నమస్తే అండి. ఈరోజైతే మనం చాలా టేస్టీ అయిన, మనకు నోరు ఎప్పుడైనా బాగోలేనప్పుడు కారంగా తినాలి అనిపించినప్పుడైతే ఈ వెల్లుల్లి ఉల్లిపాయ కారంతో కోడిగుడ్లు ఫ్రై అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, నేను నేనైతే ఆరు గుడ్లు తీసుకున్నాను, నాలుగు ఉల్లిపాయలు అండి. చూడండి, రెండైతే చిన్న సైజు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, రేకలు చేసుకున్నాను అండి. చూసారా, రెండు టే రెండు స్పూన్లు ధనియాలు, ఒకటి ఒక టీ స్పూను జీలకర్ర అండి, మూడు పచ్చిమిరపకాయలండి, ఇవి కారం అండి. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కారం వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత తర్వాత చూద్దామండి ఎలా చేయాలో. బాండి పెట్టుకున్నాను అండి గుడ్లు ఎక్కువడానికి. ఇప్పుడైతే మనం నూనె వేసుకుందాం. నూనె అయితే కొద్దిగా ఎక్కువే పడుతుందండి ఎప్పటికి, గుడ్లు ఫ్రై కదా, దాని గురించి నూనె అయితే కొద్దిగా వేడెక్కాలండి. నూనె అయితే బాగా వేడెక్కిందండి. ముందైతే గుడ్లు వేపుకుందాం. ఘాట్లు పెట్టుకున్నానండి గుడ్లకి. నేనైతే ఆరు గుడ్లు తీసుకున్నాను. ఇవన్నీ వేపేసుకుందాం. ఇవన్నీ వేగిన తర్వాత చూద్దామండి. చూడండి, గుడ్లు అయితే వేగిపోయాయి కదా, ఒక గిన్నెలోకి తీసేసుకుందాం ఇవి. చూడండి, ఎంత పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది వేసేసుకుందామండి. కారం వేసుకున్నానండి నేను, ఒక ఐదు చెంచాలు వేసుకున్నాను. మీరు కారం ఎంత తింటే అంత వేసుకోండి. పచ్చిమిరపకాయలు పక్కన పెట్టానండి, ఇందులో వేయలేదు నేను. పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకొని ఈ పేస్ట్ వేసేసుకుందాం మనం నూనెలోకి. చూడండి, పేస్ట్ అంతా నూనెలో బాగా కలిసిపోయేలాగా కలిపేసాను. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు వేసుకుందామండి. నేను మిక్సీ పట్టుకున్నప్పుడు పసుపు వేసుకోలేదు కదా, ఇప్పుడు వేసుకుందాం. కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. చూసుకొని వేసుకుందామండి, ముందు వేసుకుంటే ఉప్పుగా అయిపోద్ది. ఒకసారి బాగా కలిపేసుకుందాం, ఉప్పు పసుపు బాగా కలిసేలాగా. ఇందులో అయితే కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ఒక నాలుగు రెమ్మలు అండి, అవి లేతగా ఉన్నాయి కరివేపాకు. బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని వేగనిద్దామండి. కొద్ది మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, మీకు చూపిస్తాను కలిపినప్పుడు. చూడండి, కొద్దిగా నూనె తేలుతుంది లైట్గాని. ఇలాగా కలుపుకుంటాం మనం. వేపుకుంటే అడుగు అంటకుండా ఉంటుందండి. అలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపేసుకొని ఉప్పు చూసుకుందామండి మనం. ఉప్పు అయితే కొద్దిగా లైట్గా పడుతుందండి, ఇంకా బాగా ఏగాలండి.
చూడండి, నూనె ఇంకా తేలలేదండి. చూసారా, మనం అంత నూనె వేసాం, అసలు నూనె కనిపిస్తుందా అండి? ఇప్పుడైతే మనం ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగుతాయి కదా ఇందులోకి. బాగా కలిపేసుకుందాం. ఇంకా బాగా వేగాలండి, పచ్చివాసన అన్నది పోవాలి. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కారంది బాగా నూనె తేలే వరకు వండుకుందాం, ఇది వేపుకుందాం. చూడండి, ఇప్పుడు తేలింది నూనె, ఇప్పుడే వేగడం మొదలైందండి. చూస్తారా, కొద్దిగా బాగా వేగాలి, టైం పడుతుందండి కొద్దిగా. నేనైతే సిమ్లో పెట్టే వేపుతున్నానండి, మెల్లిగా వేగితేనే బాగుంటుంది. మనం మీడియంలో పెట్టి వేపుకుంటే సరిగా ఏగవండి, ఉల్లిపాయలు అన్నవి మాడిపోతాయి. మనం పేస్ట్ చేసుకున్నాం కదా, దాని గురించి స్లోగానే వేపుకోవాలి. చూడండి, ఉల్లి వెల్లుల్లి కారం అయితే బాగా వేగిపోయిందండి. ఇప్పుడైతే మనం ఇందులోకి గుడ్లు వేసుకుందాం. బాగా వేపుకున్నాం కదా, ఇవి వేసేసుకుందాం. కొద్దిగా మళ్ళీ ఘాట్లు పెట్టుకున్నానండి. ఇవైతే బాగా ఈ కారంలో కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఎందుకంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి కాదండి, ఉల్లిపాయ పేస్ట్ బాగా కలవాలి కదా ఈ గుడ్లకి. కారం అవి బాగా పీల్చుకోవాలి, ఉప్పు కారం, దాని గురించి అండి. ఇలా కలిపేసుకొని బాగానే మూత పెట్టుకొని ఒక నిమిషం అలా ఉంచుకుందామండి. చూడండి, ఇదైతే అయిపోయింది. ఇంకా ఇంతేనండి కోడిగుడ్లు ఉల్లి వెల్లుల్లి కారం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.